కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకలు టూరిజం అండ్ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ విభాగం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. టూరిజం అండ్ సస్టైనబుల్ ట్రాన్స్ఫర్మేషన్ అనే గ్లోబల్ థీమ్తో వరల్డ్ టూరిజం కార్యక్రమం నిర్వహించారు. పర్యాటక రంగం సుస్థిరత, సృజనాత్మకత, సాంస్కృతిక మార్పిడి రంగాల్లో పోషించే కీలక పాత్రను ఈ వేడుకలు ప్రతిబింబించాయి. ప్రధాన వేడుకలకు ముందు విద్యార్థులలో సృజనాత్మకతను ప్రోత్సహిస్తూ పలు పోటీలు నిర్వహించారు. వాటిలో స్లో సైకిల్ రేస్, పోస్టర్ పోటీ, వేస్ట్ టు వండర్స్ పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రధాన కార్యక్రమం దీప ప్రజ్వలనంతో ప్రారంభమైంది. ఈ సందర్భంగా అధ్యక్ష ప్రసంగం చేసిన ప్రతాప్ కేసరి దాస్ పర్యాటకం స్థానిక సమాజ శక్తివంతం, బాధ్యతాయుత పద్ధతుల ప్రోత్సాహం ప్రాముఖ్యతను వివరించారు. యూనివర్సిటీ లైబ్రేరియన్ డాక్టర్ శంకర్ రెడ్డి కోలే తన ఉపన్యాసంలో పర్యాటకం సాంస్కృతిక మార్పు మరియు సామాజిక అభివృద్ధికి వేదిక అవుతుందని స్పష్టం చేశారు. రిజిస్ట్రార్ మరియు టూరిజం అండ్ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ విభాగాధిపతి ప్రొఫెసర్ జితేంద్ర మోహన్ మిశ్రా మాట్లాడుతూ, భవిష్యత్తు నిపుణులను సుస్థిర దృక్పథంతో తీర్చిదిద్దడం ద్వారా పర్యాటక రంగం మరింత బలోపేతం అవుతుందని పేర్కొన్నారు. డాక్టర్ అప్పాసాబా, డాక్టర్ కుసుమ్, డాక్టర్ గంగునాయుడు తదితర అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం వివిధ పోటీల విజేతలకు బహుమతులు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు.